Welcome back to my channel. ఈరోజు అమ్మవారిని లాస్ట్ రోజు పదవ రోజు, తొమ్మిది రోజులు అంటారు కానీ ఈరోజు పదవ రోజు అవుతే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిగా మనం అమ్మవారిని పూజించుకుంటాము. అది ఆ అమ్మవారిని ఏ నక్షత్రం, ఏ పువ్వులతో పూజించాలి, ఇంకా అన్ని full detail, ఏ పువ్వులతో పూజించాలి, ఏ color శారీ కట్టాలి, ఏ దానం పెట్టాలి, ఏ naivedyam పెట్టాలి, full details అనేవి వీడియోలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి.
నవరాత్రిలోన దేవి నవరాత్రిలోన అమ్మవారిని పదవ రోజు పన్నెండో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఫైనల్ రోజు అంటే శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిగా మనం అమ్మవారిని అయితే పూజించుకుంటాము. అందుకే తొమ్మిది రోజులు అయితే అంటారు కానీ తొమ్మిది రోజులు కాదండి, ఇదే లాస్ట్ రోజు పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. నక్షత్రం అనేది శ్రావణ నక్షత్రం. దీన్ని మనం దసరాగా కూడా మనం జరుపుకుంటాము. ఈ రోజున అయితే అమ్మవారికి చీర రంగు ఆకుపచ్చ రంగు చీర అనేది కట్టుకొని పూజించుకోవాలి. పువ్వులు అయితే ఎర్రని పువ్వులు లేదా నల్ల కలువలు ఉన్నా మనం పూజించుకుంటే ఈ అమ్మవారికి చాలా బాగుంటాయి. నల్ల కలువలు లేకపోయినా ఏ కలువ పువ్వులు ఉన్నా పర్వాలేదండి. ఇవేమి కూడా మీకు అందుబాటులో లేనప్పుడు మన దగ్గర ఉన్న పువ్వులతో ఏ పువ్వులతో అయినా అమ్మవారిని పూజించుకోవచ్చు. naivedyam అనేది మహా naivedyam అంటే ఏదైనా మన ఇష్టం, మనకు తగ్గట్టు పులిహోర కానీ, బూరెలు కానీ, గారెలు, అన్నం, లడ్లు ఏవైనా మనం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అటుకులు, పాయసం ఏది ఉంటే అది. దానం అనేది యథాశక్తి దానం అంటే మనకు శక్తికి తగ్గట్టు దానం అనేది మన దగ్గర మనం ఏమి ఇవ్వగలమో ఆ దానాన్ని అయితే వాటిని అయితే దానంగా ఇచ్చుకోవాలి. శ్రీ రాజరాజేశ్వరి అష్టకం అయితే మంత్రంగా మనం జపించుకొని కుంకుమార్చన చే జరుపుకోవాలి. ఫలితం అనేది విజయప్రాప్తి అనేది మనకు ఫలితం అనేది కలుగుతుంది. ఇదే కదా, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేని మనకు నైవేద్యాలు అనేవి ఈ నైవేద్యాలే పెట్టాలని ఏమీ లేదండి. మనం చేయగలమంటే ఈ నైవేద్యాలను చేసి పెట్టేసుకోవచ్చు. లేదంటే మన దగ్గర మనం ఏవైతే నైవేద్యాలను మనం చేయగలమో వండగలమో ఆ నైవేద్యాలను అయితే మనం సమర్పించుకుంటే సరిపోతుంది. mantram అయితే మనకు చాలా ఇంపార్టెంట్. అంటే ఆ మంత్రాన్నే మనం జపించుకొని కుంకుమార్చన అయితే జరుపుకోవాలి. అలా జపే జరుపుకున్న కుంకాన్ని అయితే మనం ఒక బాక్స్లో కానీ మనం ఫిల్ చేసుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు ఆ కుంకాన్ని అయితే మనం లేదా డైలీ యూజ్గా కూడా మనం ఆ కుంకాన్ని పెట్టేసుకుంటే మన ఆరోగ్యం పరంగా దేనైనా మనం వెళ్ళే పని అయితే విజయవంతం అవుతుంది. అలాగే వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకో.